Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఐదవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డిపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామా. అలాగే నాసిక్లో ఈ నారాయణ గౌ మార్కెట్లో సీడ్ కాయలు ఏ రేట్లు పలికాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తేనా, వడ్డీపల్లిలో పెద్దగా మార్పు ఏం లేదు. ఇక చింతామణి విషయానికి వస్తే ధర అయితే పెరిగింది. ఇక్కడ క్వాలిటీలో ఉండడం వల్ల అయితే మంచి నెంబర్ వన్ క్వాలిటీలు లాంగ్ కాయలు ఉండడం వల్ల ధర అయితే పెరిగింది. వడ్డీపల్లిలో చూసుకుంటే క్వాలిటీలు చాలా తక్కువ, అంతా సెకండ్ క్వాలిటీ మీడియాలు అయితే ఎక్కువ ఉన్నాయంట. మార్కెట్లో క్వాలిటీ అయితే చాలా తక్కువ ఉన్నాయంట. దానివల్ల అయితే ధర కొంచెం తక్కువగానే వెళ్ళింది. ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే వడ్డీపల్లిలో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాపే నూట ఇరవై రూపాయలు సూపర్ టాప్న. ఇరవై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే ప్రతి రైతుకి పడుతున్న ధరలు. ఈ ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, నూరు కొంచెం క్వాలిటీలుగా ఉంటే నూరు, నూట పది, నూట ఇరవై రూపాయలు ఈ రేట్లు అయితే పడుతున్నాయినా. ఇక చింతామణి విషయానికి వస్తే ఒక ఐటమ్ మాత్రమే రెండు వందల ఇరవై ఐదు రూపాయలు పద పద్నాలుగు కేజీల బాక్స్ అయితే సూపర్ టాప్ పడింది. Two twenty five rupees Chintamani top rate. ఈ థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే ముప్పై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే పలికింది చింతామణిలో. Thirty rupees to fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో ఎక్కువ అయితే పడడం జరిగింది. Hundred rupees to one seventy two first quality. ఇక టాప్ రేటు రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఒక ఐటమ్ మాత్రమే. ఇక నాసిక్లో చూసుకుంటే ఫస్ట్లో మనం ఫస్ట్ వీడియోలో నాటికాయలు రేట్లు మాట్లాడుకున్నాం, రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే కొనుగోలు చేశారని. ఇక నాసిక్లో నారాయణ గౌ మార్కెట్లో సీడ్ కాయలు చూసుకుంటే ఈ హైబ్రిడ్లు అన్నీ మంచి క్వాలిటీలు, పార్సల్ కాయలు నెంబర్ వన్ ఐటాలు అన్నీ ఆరు వందల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే మంచి క్వాలిటీలు కొనుగోలు చేశారు అక్కడ. నిన్నైతే వెయ్యి రూపాయలు పలికింది, ఈరోజు ఎనిమిది వందల యాభై రూపాయలకి అయితే పరిమితమైంది నాసిక్ నారాయణగావ్ మార్కెట్ నా సీడ్ కాయలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.